Pawan Kalyan గారి నటనా జీవితం కంటే రాజకీయ జీవితం చాలా స్ఫూర్తినిస్తుంది. ముఖ్యంగా ఒక పెద్ద అభిమాన సమూహాన్ని పూర్తి స్థాయిలో రాజకీయంగా తిప్పుకోవడానికి, అలాగే తన దగ్గరున్న వ్యూహాలను పదును పెట్టి ఒక ప్రజాకంటక పాలన నుంచి బయటపడడానికి ఆయన చేసిన ప్రయత్నం చాలా స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది. ముఖ్యంగా 2009 నుంచి యువరాజ్యం అధ్యక్షుడిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం విలీనం తర్వాత సైలెంట్ అయిపోయారు. సో 2014లో మళ్ళీ తన ఆశయాలతో పురుడు పోసుకున్న పార్టీయే జనసేన. సో వెంటనే ఎన్నికలకు వెళ్లకుండా, లేకపోతే ప్రజారాజ్యం టైంలో చిరంజీవి గారికి వచ్చిన అశేష ప్రజాదరణ లేకపోతే అభిమానాన్ని చూసి ఉప్పొంగిపోయి మనకు కూడా అదే తీరున అభిమానం ఉంది కాబట్టి వెంటనే ఎన్నికల్లో నిలబడాలి అని ముందడుగు వేయకుండా వేచి చూసే ధోరణితో ఆయన రాజకీయ ప్రస్థానాన్ని అయితే ప్రారంభించారు. 2019లో ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఆయన రాజకీయాల్లోకి అలాగే ఎన్నికల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఘోర ఓటమి పాలయ్యారు. సో దాని తర్వాత మళ్ళీ కుంగిపోకుండా పూర్తి స్థాయిలో ఆయన నిలబడ్డం, తర్వాత 2024 ఎన్నికలకు వచ్చేసరికి ఒక ప్రత్యేకమైన వ్యూహంతో శత్రువును ఎదుర్కోవాలంటే మనందరం జతకట్టి వెళ్తే బాగుంటుంది అని బలమైన వ్యూహంతో కూటమిని నిలబెట్టారు. ఘన విజయాన్ని సాధించారు. ఈ ఘన విజయంలో ఖచ్చితంగా ఆయన ఎన్నో ఒడిదుడుకులు, చాలా అవమానాలు, అవహేళనలు బోల్డ్ ఎదుర్కొన్నారు ఈ దశాబ్ద కాలంలో. సో ఒక నాయకుడిగా చాలామంది జగన్ గారి పేరు చెప్తారు. అనుకున్నది పట్టుదలగా ఉంటే సాధించడం జగన్ గారిని చూసి నేర్చుకోవాలి అని చాలామంది చెప్తుంటారు. జగన్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ తేడా అంటే, పవన్ కళ్యాణ్ గారిది ఎక్కడా కూడా రాజకీయ కుటుంబం కాదు, సాధారణ మధ్యతరగతి కుటుంబం. కేవలం నటనలో వచ్చిన అభిమానం మాత్రమే. నటనలో చిరంజీవి అన్నయ్య గారికి వచ్చిన అభిమానాన్ని తన అభిమానంగా మార్చుకోవడం, తర్వాత ఆయన నిలదొక్కుకోవడం, దాని నుంచి వచ్చిన ప్రత్యేకమైన అభిమానం. అభిమానం వేరు, రాజకీయం వేరు. సో 2009లో ప్రజారాజ్యం టైంలో విపరీతమైన జనాలు అయితే వచ్చారు. ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావ సభకే సుమారు 10 లక్షల మందికి పైబడి వచ్చారు. సో వాళ్ళని ఓట్లుగా మలుచుకున్నారా లేకపోతే తర్వాత ఏం జరిగింది అన్నది మనం చూసాం. ఎన్టీ రామారావు హయాం వేరే, ఎన్టీ రామారావు హయాంలో జరిగిన తతంగం వేరే. సో ఈ అభిమాన బలాన్ని రాజకీయంగా మలుచుకోవడంలో ఆయన వేసిన ప్రతి అడుగు కూడా, రాజకీయంగా వేసిన ప్రతి అడుగు, లక్ష్యం వైపు తీసుకెళ్ళిన ప్రతి అడుగు కూడా చాలా విభిన్నంగా సాగింది. సో జగన్ గారికి తండ్రి మరణం తర్వాత వచ్చిన సానుభూతి కానీ, తర్వాత ఆయనకు ముఖ్యమంత్రి పీఠం దక్కలేదు అన్న విషయంలో ఆయన వేసిన రాజకీయ అడుగులు వేరు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న రాజకీయ అడుగులు వేరు. సో ఇది పూర్తిగా కామన్ మ్యాన్కి సంబంధించింది. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడిగా ఎదిగిన తీరు అంటే కామన్ మ్యాన్ యొక్క స్వయం కృషితో ముందుకు వెళ్ళిన తీరు అని చెప్పుకోవచ్చు. అభిమానాన్ని రాజకీయ కార్యకర్తలుగా తీర్చిదిద్దడంలో ఆయన ఒక ప్రణాళిక కానీ వ్యూహం కానీ చాలా గట్టిగా పనిచేసింది. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన ప్రజలకు అందిస్తున్న తీరు కూడా చాలా, పాలన అందిస్తున్న తీరు కూడా అద్భుతం అని చెప్పాలి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి.